హాయ్ అండి, ఈరోజు ఒక 4 మామిడికాయలు కట్టి మంచిగా ఫ్రెష్గా ముక్కలు క్లీన్ చేసి పెట్టుకున్నాము. ఆవాలు, మెంతులను, జీలకర్రను మంచిగా వేయించి పక్కన పెట్టుకొని ఇది మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇంకా కొంచెం పొడి కావాలి మెత్తగా. గ్రైండ్ చేసుకున్న ఆవాలు, మెంతులు, జీలకర్ర పొడిని ఇప్పుడు ఈ ముక్కలకు పట్టిద్దాం. మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు కారం టేస్ట్కి తగినంత, పులుపు ఎక్కువ ఉన్న కాయలకు కొంచెం ఎక్కువ పోసుకుంటారు. నేను 4 కాయలే కాబట్టి కొంచెం పోస్తున్నా. ఉప్పు లేని కారం అది, సరికి సరికి ఉప్పు పడుతుంది. ఉప్పు వేస్తున్నా ఇప్పుడు టేస్ట్కి తగినంత. మంచిగా కలిపి పెట్టుకోవాలి. ఇట్లా కలిపి పక్కన పెట్టుకున్న కొద్దిగా ఒక 10 నిమిషాల వరకు దీన్ని కదిలియొద్దు. తర్వాత ఎల్లిపాయలు మిక్సీ చేసి ఎల్లిపాయ ముద్దను కూడా ఈ ముక్కలకు పట్టించాలి మంచిగా. మిక్సీలో గ్రైండ్ చేసుకున్న ఎల్లిపాయ ముద్ద కలుపుతుంది ఇప్పుడు మామిడికాయ ముక్కలకి. ముక్కలకు పట్టేలాగా మంచిగా ఇట్లా కలుపుకోవాలి. కలిపిన తర్వాత ఒక 10 నిమిషాల వరకు పక్కన పెట్టుకోవాలి. మామిడికాయ పచ్చడిలోకి నూనె వేడి చేసి పెట్టుకోవాలి. చల్లారినాక ఇందులోకి కొన్ని ఎల్లిపాయలు, ఎండుమిరపకాయలు వేసుకొని నూనె చల్లారినాక మామిడికాయ ముక్కలకు పట్టించేసేయాలి, కలిపేసుకోవాలి.
నూనె చల్లారింది. ఇప్పుడు మనం మామిడికాయ ముక్కలకు నూనె పోసి కలుపుకుందాం. మామిడికాయ ముక్కలకు మంచిగా ఒకసారి మళ్ళీ కారం, ఉప్పు, జీలకర్ర, ఆవాల, మెంతుల పొడి అంతా, ఎల్లిపాయ ముద్ద అంతా పట్టినాక ఇట్లా అవుతుంది. ఒక 10 నిమిషాలు కలిపి అవన్నీ కలిపి పక్కన పెట్టుకుంటే ఈ విధంగా మంచిగా ముక్కలకు పట్టేసిపోయింది చూడండి. ఇప్పుడు నూనె పోసి కలుపుకుందాం. సూపర్. వేడి వేడి అన్నంలోకి మామిడికాయ పచ్చడి కలుపుకొని తింటే ఉంటుంది యమ్మీ యమ్మీ టేస్ట్. టేస్టీ టేస్టీగా మామిడికాయ పచ్చడి రెడీ. మామిడికాయ ముక్కలకు మంచిగా ఒకసారి మళ్ళీ కారం, ఉప్పు, జీలకర్ర, ఆవాల, మెంతుల పొడి అంతా, ఎల్లిపాయ ముద్ద అంతా పట్టినాక ఇట్లా అవుతుంది. ఒక 10 నిమిషాలు కలిపి అవన్నీ కలిపి పక్కన పెట్టుకుంటే ఈ విధంగా మంచిగా ముక్కలకు పట్టేసిపోయింది చూడండి. ఇప్పుడు నూనె పోసి కలుపుకుందాం. సూపర్. వేడి వేడి అన్నంలోకి మామిడికాయ పచ్చడి కలుపుకొని తింటే ఉంటుంది యమ్మీ యమ్మీ టేస్ట్. టేస్టీ టేస్టీగా మామిడికాయ పచ్చడి రెడీ.